ఏమైందన్న ఈడ కూర్చున్నావు?
ఇక్కడ వాటర్ ఫాల్ ఉంటుందంటే వచ్చిన తమ్మి, కానీ ప్లేస్ అయితే బాగుంది. కానీ వర్షం నిన్న వర్షాలు పడ్డాయి కానీ నీళ్ళు వస్తలేవు. ఇప్పుడు అక్కడ ఒక చిన్న ప్లేస్కి అయితే నీళ్ళు వస్తున్నాయి. కింది ఒకసారి కిందికి వెళ్దాం అనుకుంటున్నా, అదే ఆలోచిస్తున్నా ఏడికి వెళ్ళాలి ఏందని. చూద్దాం, కిందికి అయితే వెళ్దాం. అక్కడ అయితే భూమిలోకి వెళ్ళి వస్తున్నాయి నీళ్ళు, వెళ్దాం పదండి కిందికి. ఇంకా ఇదే చూడండి ఒకసారి, waterfall step by step step by step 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 by step పోయేటట్టుంది మొత్తం కిందికి. అక్కడికి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. ఇక్కడికి మనకి ఇట్లా వారాలు కదా, ఇట్లా వారతలేవు కిందికి, అక్కడికి వెళ్ళి భూమిలోకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. ఇక్కడ ఎవరో మినీ డ్యామ్ కట్టిరు చూడండి ఒకసారి. చేప పిల్లలు ఉన్నాయిరా, చే చేప పిల్లలు కాదు, కప్ప పిల్లలు. భూమిలోకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. అటు దీపం ఒకసారి, భూమిలోకి వెళ్ళి మొత్తం నీళ్ళు వస్తున్నాయి. నీళ్ళు మస్తు టేస్ట్ ఉన్నాయి కదా, బాగా పెద్దగా వస్తున్నాయి వాటర్. ఒకసారి మనం కిందికి కూడా వెళ్దాము, మనం వెళ్ళే అవకాశం ఉంటే కింది దానికి కూడా పోయి చూపిస్తాను మీకు. ఓసారి చూడండి ప్లేస్ చూడండి ఒకసారి మీరు, అసలు మామూలుగా లేదు. లోయ కానీ వంపులు కానీ రేంజ్లో ఉంది మొత్తం. ఎక్కడికి వెళ్ళి దిగనీకి వస్తుంది, అక్కడికి వెళ్ళి దిగనీకి వచ్చేటట్టుందిరా. ఇక ఆడికెళ్ళి దిగాలి, లేదా ఆడికెళ్ళైనా దిగాలి. మొత్తం అంటే ఉంది ఫారెస్ట్ ట్రెక్కింగ్. ఇదేగా పండు నువ్వు అన్నది స్టెప్ బై స్టెప్.
ఇదే.
ఆడికి వెళ్దామా వెళ్దామా మరి వస్తావా? ఏడికెళ్ళి దిగుతావు చెప్పు, దిగనీకి వస్తుందా నీకు? ఏడికెళ్ళి ఏ ఈడికెళ్ళి దుక్కుతావా?
ఆడ దిగి దిగి ఆడ దుంకాలి.
ఏం రా ఫుట్బాల్ ఆడ కింద పడితే పైకి ఎగిరిరా నీకే. ఓకే అండి, ఇప్పుడు మనం కిందికి వెళ్తున్నాం, కిందికి వెళ్ళి కూడా చూపిస్తాను ఒకసారి. అమ్మా ఒరే ఈడికెళ్ళి పోనీకి రాదురా.
ఆడికెళ్ళి చేయడానికి వస్తాను.
ఏడికెళ్ళి
ఆడ కార్నర్.
ఆడతలు.
అక్కడికి వెళ్ళా?
అయితే చెప్పాను.
ఈడికెళ్ళి దుక్కితే కాళ్ళు, ఈడికెళ్తే కాళ్ళు చేతులు ఇరుగుతాయి. ఈడికెళ్ళి అయితే దిగనీకి వస్తలేదండి, అందుకని మనం అక్కడికి వెళ్ళి దిగుదాం.
ఓకే అండి, ఇక్కడికి వెళ్ళి దిగే నీకైతే ప్లేస్ ఉంది, కిందికి దిగేద్దాం. లోపలికి వెళ్ళి వస్తున్నాయి, రాండి కిందికి రండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మా వాళ్ళు దిగుతురు, నేను దిగేసిన ఆల్రెడీ. ఇక ఇక్కడ ఇక్కడికి వెళ్ళి నీళ్ళు వస్తాయి. ఇంకా వర్షం పడితే ఇంకా బీభత్సం కోసం మొత్తం ఇదంతా ఈ లైన్ మొత్తం వచ్చేస్తాయి నీళ్ళు. ఇంకా మనం కిందికి వెళ్దాం అనుకుంటున్నా, అక్కడ దాకా ఇప్పుడు మీకు వాటర్ కనిపిస్తుంది కదా, అక్కడ దాకా వెళ్దాం అనుకుంటున్నా. ఇంకా ఇంత దిగాలి, వెళ్దాం కింది దానికి వెళ్ళి మీకు చూపిస్తాను ఒకసారి. వాటర్ అయితే చిన్నగా వస్తున్నాయి. నిన్న అది కూడా నిన్న పడ్డ వర్షాలకు వస్తున్నట్టున్నాయి, లేకపోతే ఈ మాత్రం కూడా రాకపోతుంటేనేమో. ఒకసారి ఇదంతా ఇప్పుడు ఇది మంచి లొకేషన్ రావాలి మనకి, బ్రహ్మాండంగా ఉంది. దాని కిందికి వెళ్దాం. ఇంకా మనం సగం దిగేది అండి అసలు కిందికి. ఇంకా ఇప్పుడు సగం దిగినాం, ఇంకా సగం దిగాల. మనకి ఇక్కడికి వెళ్ళి నీళ్ళు పారుతున్నాయి కదండి, ఇక్కడికి వెళ్ళి కొండ జాలు కూడా వస్తుంది, అది కూడా చూడండి ఒకసారి మీరు. కొండలకి వెళ్ళి చూడండి ఒకసారి ఎట్లా వస్తుంది. ఇవి న్యాచురల్ రిసోర్సెస్ అండి ఇవన్నీ. కనిపి చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అసలు ఏసీ కూడా పనికిరాదు ఈ వెదర్కి, ఇట్లా వస్తుంది. అక్కడికి అక్కడికి వెళ్ళి కూడా నీళ్ళు చిన్నగా వస్తున్నాయి, కనిపిస్తుందా? అక్కడికి వెళ్ళి కూడా ఈ ఏరియా మొత్తం నీళ్ళు వస్తున్నాయి పైకి వెళ్ళి. ఇది నాకు తెలిసి వర్షంకాలమైనా నార్మల్గా అయినా సరే కంటిన్యూ వచ్చేటట్టున్నాయి ఇవైతే నీళ్ళు. ఇంకొంచెం కిందికి వెళ్దామండి మనం. మన వాళ్ళు వెళ్తురు కిందికి, నేను కూడా వెళ్తా.
దిగినకు వస్తుందా పండు? పవేను వస్తుందా? ఆడి కాదు కిందికి. బాబా బాబా బా, కొండ మామూలు లేదురా. మనకు అక్కడ తేనె కూడా ఉంది చూడండి, కనిపిస్తుందా తేనె? అంటే చిన్న చిన్నగా ఉంది అది. వీడికెళ్ళి చాలా దూరంకి వెళ్ళి తీసినాం మనం. మావాడు వాడు తిరలాడుతుండు.
దానివల్ల దిగేసే దింపు అంటది
దిగని వస్తుంది, ఇంకా కిందికి దాకా వస్తుంది.
రెస్టారెంట్ వస్తాను ఇంకా దిగా
వీడికెళ్ళి బండ మీదకి వెళ్ళేటట్టు వెళ్ళడానికి వస్తుంది. ఆడికి ఆడికి వెళ్ళడానికి వస్తుంది, ఆ వాటర్ కాడికి వెళ్తుంది. మేమైతే ఇప్పుడు ఖచ్చితంగా ఆ వాటర్ కాడికి అయితే వెళ్తాం.
వీడియో ఆన్లోనే ఉంది.
రాయి చూడు, ఎవరో కట్ చేసి పెట్టినట్టే ఇట్లా కదా సార్, లెవ్వలుగా ఎవడో తీసుకొచ్చి పెట్టిండు. నువ్వే పెట్టినావారా?
చేసాను. ఆ ఊళ్ళో పట్టుకుని పైకి
జరా దీన్ని పట్టుకుని దిగుదాం.
దిగడానికి
అమ్మా దేవుడా, కింద పడుకుంటాడు స్వామి.
పడితే పడేస్తున్నాం మా పండుగ చేస్తాం. అట్లా అట్లా వచ్చేస్తుంది. కొన్ని కొన్ని సార్లు
అమ్మ దిగిన రయ్యా. ఇంకా మా వాళ్ళు దిగాలి, ఎట దిగుతారో చూడాలి.
అది పైకి అనుకో. అది
ఈడ కొద్దిగా నీళ్ళు చూస్తున్నారు కదా, నీళ్ళు అయితే ఇక్కడ కొంచెం భూమిలోకి వెళ్ళి వచ్చేటివి అవన్నీ ఇల్లడుపు గిట్ల చూడు, అదంతా వస్తున్నాయి వాటర్. చెప్పాను కదండి మీకు కొండల అంచులోకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయని. చూడండి ఒకసారి ఇదంతా. ఒరే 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 సోదరుడు, అట దిగితే దిగనీకి రాదురా.
అట్లా తీయాలంటే జాగ్రత్త జాగ్రత్తగా
వానికి దిగే చేతన అయితే లేదు.
పైకి ఎక్కాలి.
ఎవరో వచ్చిర్రు పైకి.
కిందికైతే ఇంకా ఆడిదాకా పోయేసి చూద్దాం. ఇప్పుడు చూడండి ఒకసారి కొండ చర్య కూడా ఎట్లుందో, చాలా అద్భుతంగా ఉందండి ప్లేస్ అయితే. అసలు నాకైతే అక్కడ ప్లేస్లోకి పోవాలనిపిస్తుంది, కానీ దీంట్లో ఏముండేది తెలియదు. అంత మొత్తం కమ్ముకపోయింది అడవి అంతా. వాడు తేనె తెట్టా ఇవన్నీ వాటర్, వాడ వాడైతే పైకి వెళ్ళి మంచిగా నా మనం ట్యాప్ తిప్పితే ఎట్లా వస్తే అట్లా వస్తున్నాయి పైకి వెళ్ళి నీళ్ళు. ఎవరా నీకు ఇంతసేపటికి వెళ్ళి దిగుతలేవారా? ఛీ గబ్బునాయాల. ఒకసారి అక్కడ చూడండి, మన వాటర్ ట్యాప్ తిప్పితే ఎట్లా వస్తున్నాయి నీళ్ళు, ఆ కుండ అంచెమ్మటి ఎట్లా వస్తున్నాయి చూడండి. ఆడికెళ్ళి వస్తున్నాయి, అక్కడ నుంచి ఇంక ఇటు ఇటు పడుతున్నాయి కిందకి. చూసారు కదా, వచ్చిన నీళ్ళు మొత్తం ఇక్కడ నిల్వ అవుతున్నాయండి. ఇక్కడ నిలిచి మీ అక్కడ మిగతా మొత్తం ఇదంతా ఫుల్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాయి. అయినా బాగా అబ్జర్వ్ చేశారు సార్ మీకు, ఇది మొత్తం మన స్విమ్మింగ్ పూల్ ఉన్నట్లుంది. అలసిపోయినావారా? మినీ వాటర్ ఫాల్ అండి ఇది. ఇదైతే ఏరియాలో అయితే ఇంత ఏరియాలో ఇంత అద్భుతంగా అయితే లేదు ఇక్కడ, చాలా అద్భుతంగా ఉంది ఇదైతే మినీ వాటర్ ఫాల్ టైప్లో. చూశారు కదండి వాటర్ ఫాల్ ఇట్లా ఎట్లుందో మొత్తం. మనం ఇప్పుడైతే ఆ కొండ మించి అయితే వచ్చినాము, కనిపిస్తుంది కదా మీకు. ఆ కొండ మించి అక్కడికి వెళ్ళి అయితే వచ్చినాము పైకి వెళ్ళి. మా వాడు పైన ఉండు, కిందికి దిగని చేత కావట్లేదు వానికి, పైన ఉండు. ఇంక ఇప్పుడైతే మేము పైకి వెళ్ళాలి. చూశారు కదా, ఎంత చా నాకైతే చాలా అందంగా అనిపించిందండి, చాలా అద్భుతంగా ఉంది, బాగా నచ్చింది నాకైతే బీభత్సంగా. ఓకే అండి, ఇంకా మనమైతే పైకి వెళ్ళిపోదాము. అందుకని మా ఛానల్ ఇట్లాంటి వీడియోలు మంచి మంచి లొకేషన్ వీడియోలు వస్తాయి కాబట్టి మీరు మా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, మా లాంటి వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఓకే అండి, thank you, bye. Next వీడియోలో కలుసుకుందాం, బాయ్ బాయ్. అమ్మా అమ్మా ఎక్కువస్తలేదు రో.
ఇక్కడ.
పండుగ బాగా ఎక్కుతాడు. ఎటు ఎవరిది అర్థమవుతలేదు కారా నీకు? అబ్బా దీని కింద కూర్చుంటారా భలే చల్లగా ఉంటుందిరా.
ఎక్కువ అయినప్పుడు ఇక్కడ కూర్చుంటారు అందరు. ఎక్కువ అయినప్పుడు చాలా మంది కూర్చుంటారు.
అప్పుడే ఇప్పుడు కూర్చోవాలి, ఆయాసం అవుతుంది. మొత్తం చెడులు పట్టేసినాయి రయ్యా.
గుండె అయితే మీరు వచ్చి
కింద పడుతున్నావురా. అటు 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 వారికి ఎక్కడికి వస్తలేదు. రెండు సార్లు కింద పడ్డాడు ఇప్పుడు. రెండు సెకండ్ కొద్దిసేపు ఎక్కితే అయిపోద్ది, పైకి వచ్చేసినాం. అమ్మ దిగేటప్పుడు బాగానే దిగినా కానీ ఎక్కేటప్పుడు దుమ్ము దుమ్ము లేచిపోతుంది. పండు నీ వాటర్ ఫాల్ ఏమైనా ఉందా? పట్టుకోనా?
చేస్తాను నేను.
జారుతుందా?
జాగ్రత్తరా, మా ఓని బాధ పగోని కూడా రావద్దయ్యా.
పండు సబ్బు స్లోనా ఏంటి?
మడిసే స్లో.
అబ్బా
అమ్మా
అట్లే కాసేపు పండు కట్టి కప్ప మీద పడతాడు అన్న. బండ్లో బాటిల్ ఉందన్నా?
ఏ ఊరనా? మాది ఉడిమిల్ల. యూట్యూబ్ యూట్యూబ్ వీడియో దీనికి వచ్చిన.
ఎట్లుంది? ఓకే
మస్తుందానా?
పోయినా దూరం పోయినా.
కిందిగా కింద ఉందిగా నీళ్ళు నిలబడతాయిగా, ఆడదానికి వెళ్ళి వచ్చిన.